ఇప్పుడు మంత్రి గారు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి. మనం ఒక వీడియో కూడా చూసా, 70% పూర్తి చేశామని నిరూపిస్తే నేను మీసాలు గీకేసుకుంటానని చెప్పాడు ఆ మంత్రి గారు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? ఎందుకు మాట్లాడలేదు ఆయన? ఆయన ముఖ్యమంత్రి గారు కూర్చున్న రివ్యూ మీటింగ్లోనే ఒక అధికారి చెప్పాడు 70% పూర్తయిందని. మళ్ళీ అప్పుడే గీకేయాలి కదా, ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? మీరు 17 నెలలు 2% పూర్తి చేశారు, పెద్ద మాటలు చెప్తారు. నేను అడిగితే ఎదురు దాడి చేస్తారు. అంతే కదా మీరు చేసేది, ఇంక దానికని చేయగలిగింది ఏముంది?
రైతు రాజ్యం జగన్ రెడ్డి గారు మీరు ఇచ్చేది ఆంధ్ర రాష్ట్రానికి. ఇప్పుడన్నా మేల్కోండి, మంత్రులందరూ బయటకు రండి. అంతేగాని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుంటే మటుకు ఆంధ్ర రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దయచేసి ఇప్పుడన్నా బయటకు రావాలని. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 70% Polavaram పనులు పూర్తి చేశాం. వాళ్ళ మంత్రి ఉన్నాడు, మాటలు అద్భుతంగా చెప్తాడండి. శాసనసభ శాసనమండలిలో అబ్బో ఊదగొట్టేశాడు. కేవలం 2% పనులు జరిగినాయండి. గత 17 నెలల్లో కేవలం 2% పనులు జరిగినాయి. అది వాళ్ళకున్న చిత్తశుద్ధి Polavaram పైన. సో నిధులు రాకపోతే ఈ చేతకందరం ఎవరిదండి? జగన్ రెడ్డిది, ఆయన చుట్టుపక్కల ఉన్న పనికిమాల ఎంపీలది. ఇంతమంది 23 ఎంపీ 22 ఎంపీలు గెలిచారు. ఏం చేస్తున్నారండి? ట్వీట్లు కొడతాం కాదు, వెళ్ళి పోరాడి రండి. అంతేగాని ప్రతిపక్ష పార్టీ మీద ఒక ట్వీట్ కొడితే హీరో అనుకుంటాం, చాలా పొరపాటు స్వామి. ఎప్పుడన్నా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం పోరాడి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురమ్మని వైకాపా పార్టీని, ఎంపీని కోరుతున్నాను.